హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Zafar. Welcome back to Zafar Education. ఈరోజు మార్నింగ్ సెషన్ ఎస్జిటి వారికి వచ్చినటువంటి ప్రశ్నలు, వాటి యొక్క సమాధానాలని, అదేవిధంగా ప్రశ్నల యొక్క సరళి ఏ విధంగా ఉంది అనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. అదేవిధంగా మీరైతే వీడియో చూస్తున్న మిత్రులందరూ తప్పకుండా మన యొక్క ఛానల్ అయితే లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని అందించండి. అదేవిధంగా కొత్తగా చూస్తున్న మిత్రులైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అదేవిధంగా మీ యొక్క మిత్రులకు షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. ఒక విషయాన్ని అయితే ఇక్కడ చెప్పగలుగుతున్నాను నేను. మనం పంపినటువంటి పీడిఎఫ్స్ ఏవైతే ఉన్నాయో అక్కడ నుండి చాలా బిట్స్ వచ్చినాయని చాలామంది అభ్యర్థులు అయితే చెప్పడం జరిగింది. సో మనం పంపినటువంటి పీడిఎఫ్స్ కూడా ఎక్కడియో కాదు, టెక్స్ట్ బుక్ పీడిఎఫ్నే, అంటే ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ అంశాలన్నింటినీ ఒకే దగ్గర చేసి పీడిఎఫ్ చేసి నేను మీకు అందించే ప్రయత్నం అయితే చేశాను. అంటే నేను ఏదో మెటీరియల్ రాసి పంపానని చెప్తలేను. టెక్స్ట్ బుక్ నుండే ఇంపార్టెంట్ అంశాలని ఒక దగ్గర చేసి నేను మీకు పీడిఎఫ్లో పంపించడం జరిగింది. సో అక్కడ నుండి నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ అని రావడం జరిగింది. ఆ ఎస్జిటి మిత్రులకు కావచ్చు, స్కూల్ అసిస్టెంట్ మిత్రులకు కావచ్చు, రేపు జరగబోయే ఎగ్జామ్స్ కూడా తెలుగుకు సంబంధించి కావచ్చు, సోషల్కి సంబంధించి కావచ్చు, సైన్స్కి సంబంధించి కావచ్చు, తప్పకుండా ఆ యొక్క పీడిఎఫ్ని క్వశ్చన్స్ అనేటివి రిపీట్ అవుతాయి. జాగ్రత్తగా వాటిని చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. రైట్, ఇక మనమైతే ఒకసారి ప్రశ్నల్ని చూసే ప్రయత్నం అయితే చేద్దాం. ఇక్కడ చూసుకున్నట్లయితే గుజ్జన్నగులో ఆడింది ఎవరని ఆప్షన్స్ ఇచ్చారట. గంగాదేవి, రుక్మిణీదేవి, సీతాదేవి, పార్వతి అని. సో మనకు సరైన సమాధానము రుక్మిణీదేవి అనేది సరైన సమాధానం అవుతుంది. సో ఇక్కడ మనకు రైట్, ఇక్కడ ఇంకోటి చూసుకోండి, English and EVS books cover page మీద నేమ్స్ అడిగారట. ఇంగ్లీష్ మీద మా ఇంగ్లీష్ వరల్డ్ అని ఉంటుంది, ఈవీఎస్ మీద మనం మన పరిసరాలు అనేది ఉంటుంది. మనం టెక్స్ట్ బుక్ మనం అట్టల మీద చూసుకున్నట్లయితే, సో ఇది ఎవరు చేయగలుగుతారు? టెక్స్ట్ బుక్స్ చదివిన వాళ్ళు మాత్రమే చేయగలుగుతారు. మెటీరియల్ వాళ్ళ దగ్గర ఎందుకు ఉంటుంది ఇవన్నీ? మెటీరియల్స్ వాళ్ళ దగ్గర ఈ యొక్క అంశం అనేది ఉండదు. వాళ్ళ మెటీరియల్కి సంబంధించిన అడ్వర్టైజ్మెంట్ మాత్రమే ఉంటుంది. నెక్స్ట్ అమ్మ జ్ఞాపకాల పాఠం ప్రక్రియ అడిగారు, వచన కవిత్వ. ఒకసారి మనం దాన్ని చూసే ప్రయత్నం అయితే చేద్దాం. రైట్, ఇక్కడ చూడండి మిత్రమా, 7th క్లాస్లోకి వెళ్ళి అడగడం జరిగింది అమ్మ జ్ఞాపకాలు. ఒకవేళ ఇక్కడ చూసుకున్నట్లయితే ప్రక్రియ అడిగారు. ప్రక్రియ అయితే వచన కవిత అనేది ఆన్సర్ అవుతుంది మనకు ప్రక్రియ ఒకరు అడిగినట్లయితే. ఒకవేళ ఇతివృత్తం అడిగితే మాతృప్రేమ అనేది మనకు సమాధానం అవుతుంది. జాగ్రత్తగా గమనించే ప్రయత్నం అయితే చేయండి. చూడండి, నేను నిన్ననే చెప్పాను, 7th, 6th class Telugu, 8th class Telugu చూసుకొని వెళ్ళండి అని మిత్రమా. రివిజన్ క్లాసెస్ కూడా నేను మీకు పెట్టే ప్రయత్నం కూడా ఇచ్చాను. అదేవిధంగా సీత ఇష్టాలకు సంబంధించి కూడా మనకు ప్రశ్న రావడం జరిగింది, సీత ఇష్టాలు. సో ఇది ఒకవేళ మనకు ప్రక్రియ అడిగితే బుర్రకథ అవుతుంది, ఇతివృత్తం అడిగితే బాలిక విద్య అవుతుంది. సో జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ నుండి ఇంకో ప్రశ్న కూడా రావడం జరిగింది. ఇదే 7th క్లాస్లోకి వెళ్ళి చేర బండరాజు గురించి కూడా అడగడం అనేది జరిగింది. జాగ్రత్తగా గమనించండి. సో ఇక్కడ ఓన్లీ 7th క్లాస్లోకి వెళ్ళి చూడండి, 4 బిట్స్ అనేటివి వచ్చాయి. సో మనము ఓన్లీ ఇది ఒక్క పేజ్ చూసుకుని వెళ్ళినా మనం ఆన్సర్స్ అనేటివి చేసే అవకాశం ఉంటుంది. సో జాగ్రత్తగా రాయబోయే మిత్రులు ఇంకెవరైనా ఉంటే తెలుగు పండిట్లు కావచ్చు, ముఖ్యంగా ఎల్పి వాళ్ళు చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. నెక్స్ట్ ఇక్కడ క్వశ్చన్ మనము చూసుకునే ప్రయత్నం చేసినట్టే మిత్రమా, 2024 G20 held అని దానికి సంబంధించి ఒక క్వశ్చన్ వచ్చారని అన్నారు. సో దానికి మనకు సరైన సమాధానం అయితే బ్రెజిల్ అవుతుంది. సో నరేంద్ర మోదీ ఆ కంట్రీ ప్రెసిడెంట్ అక్కడ వెళ్ళడం అనేది జరిగింది. సో అక్కడ ఏ కంట్రీ అని మనకు ఇండోనేషియా, జపాన్ అండ్ కొన్ని యుఎస్ఏ అని, బ్రెజిల్ అనే ఆప్షన్ ఇచ్చారు. మనకు బ్రెజిల్ అనేది సరైన సమాధానం అవుతుంది, గమనించి. నెక్స్ట్ అండర్ వాటర్ మెట్రో అడిగారు. ఇది కోల్కతాలో ఉంది, వెస్ట్ బెంగాల్. స్టేట్ అడిగితే వెస్ట్ బెంగాల్ అనేది మనకు సరైన సమాధానము అవుతుంది. నెక్స్ట్ ఇక్కడ కొన్ని స్పోర్ట్స్కు సంబంధించిన అంశాలున్నాయి, వాటిని మనం చూసే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ ఉన్నటువంటి ప్రశ్నల్ని మనం చూసే ప్రయత్నం అయితే చేద్దాం మిత్రమా. చూడండి, ఇక్కడ UNO Economic and Social Commission అని అడిగారు. సింగపూర్ అనేది సరైన సమాధానం అవుతుంది. అదే కోవిడ్-19లో ఉపయోగపడే రెమ్డెసివిర్ అనే ఔషధం మొట్టమొదట ఏ చికిత్స ఉంది అంటే హెపటైటిస్ అనేది మనకు సరైన సమాధానం అవుతుంది, జాగ్రత్తగా గమనించండి. నెక్స్ట్ ఇక్కడ చూసుకునే ప్రయత్నం చేద్దాం మిత్రమా. ఒక అభ్యర్థి రాసి పంపించారు. ఇక్కడ Indian first metro tunnel already మనం Mumbai, Indian first metro tunnel Mumbai అని అన్నారు. సో మెట్రో టన్నెల్ అనేది కోల్కతా అని చూపిస్తుంది ఓల్డెస్ట్గా, రైట్. దీన్ని ఒకసారి మనం చూసే ప్రయత్నం చేద్దాం తర్వాత. Next India petrol first in discards అని అడిగారు. సో ఇది అస్సాం. నెక్స్ట్ అదేవిధంగా సౌత్ ఓషియన్ అడిగారు, ఇండియన్ ఓషియన్. అదేవిధంగా ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు స్పోర్ట్స్కు సంబంధించి విషయాన్ని ఒకసారి చూసుకున్నట్లయితే అంతరిక్ష యాత్ర చేసింది మనకు తోటకూర గోపి గారు, రీసెంట్గా జరిగింది, ఇది మనకు తెలిసినటువంటిదే. నెక్స్ట్ ఇక్కడ కొన్ని విషయాల్ని గమనించినట్లయితే రైట్, ఇక్కడ ఒక క్వశ్చన్ అడిగారు ఆసియా స్పోర్ట్స్కి సంబంధించి 2026 కామన్వెల్త్ గేమ్స్కి సంబంధించి. So answer 2026. Next అదేవిధంగా ఇక్కడ రెండోది ఏంటంటే ఫస్ట్ ఫేజ్ ఎలక్షన్స్ ఎప్పుడు జరిగాయని అడిగారు. ఏప్రిల్ 19లో మన 2024 ఫస్ట్ ఫేజ్ ఎలక్షన్స్ మొత్తం 7 ఫేజెస్లో జరిగితే ఫస్ట్ ఫేజ్ అనేది ఎప్పుడు స్టార్ట్ అయిందని అడిగారు, ఏప్రిల్ 19, 2024. నెక్స్ట్ అదేవిధంగా ఇక్కడ చూసుకున్నట్లయితే స్పోర్ట్స్కి సంబంధించి ఈవెంట్ ఎక్కడ అని అడిగారు, జార్ఖండ్ అనేది జరుగుతుంది, ఇది కరెక్ట్ ఏర్పడట్లేదు. నెక్స్ట్ అదేవిధంగా బ్రహ్మోస్ సూపర్ సోనిక్ దానికి సంబంధించి ఒక మిజైల్కి సంబంధించి ఒక ప్రశ్న అయితే అడగడం అయితే జరిగింది. ఇక్కడ చూసుకున్నట్లయితే మొత్తానికైతే ఫస్ట్ ఫేజ్కి సంబంధించి ప్రశ్నల్ని మనం ఇక్కడ చూసుకున్నట్లయితే చూడండి, మనకు ఫస్ట్ ఫేజ్ ఎలక్షన్ అనేది ఏప్రిల్ 19, 2024లో జరగడం జరిగింది, గమనించండి. రైట్, ఇక్కడ నెక్స్ట్ క్వశ్చన్ చూసుకున్న ఎలక్షన్ ఇన్ సెంట్రల్ ఎలక్షన్, ఇది ఆల్రెడీ చెప్పుకున్నాం మనము. నెక్స్ట్ అదేవిధంగా నెక్స్ట్ ఏముంది, మిరాజ్ 2000 టేకెన్ ఫ్రమ్ అని అడిగారు, కరెక్ట్ లేదు. Next AP land ceiling act గురించి మన దాంట్లో జీకే అండ్ కరెంట్ అఫైర్స్లో అడగడం అయితే జరిగింది. ఇక్కడ ఒక విషయాన్ని గమనించినట్లయితే మనకు ఇదైతే ఆల్రెడీ మనము చెప్పుకున్నాము. 1975 సిక్కిం కింగ్ అని అడిగారు 1975కి సంబంధించి. Next who travel in space from India, Thotakura Gopi గారు. నెక్స్ట్ ఇక్కడ తెలుగుకు సంబంధించినటువంటి విషయాల్ని మనం చూసే ప్రయత్నం చేద్దాం. జైలు అంటే పొట్లపల్లి రామారావు అయితే జైలు లోపల అంటే వట్టికోట అల్వారు స్వామి. సో జైలు అనే కథల సంపుటి రాసింది పొట్లపల్లి రామారావు గారు. ఇది మనకు సరైన సమాధానము అవుతుంది. నెక్స్ట్ నుడుగులు అనే పదానికి అర్థం అడిగాడు, మాటలు అనేది అవుతుంది. ఎలక విందు ప్రక్రియ అడిగితే భాషాభిరుచి అవుతుంది. ఒకవేళ ఇతివృత్తం అడిగితే చూసే ప్రయత్నం చూద్దాం. 4th class తెలుగులో ఉంది.
ఇక్కడ చూడండి మిత్రమా, ఎలక విందు ఇతివృత్తం అడిగితే భాషాభిరుచి అవుతుంది. ఒకవేళ ఎలక విందు ప్రక్రియ అడిగితే గేయ కథ గేయము అనేది అవుతుంది. జాగ్రత్త, సారీ గేయ కథ అవుతుంది, గేయం కూడా కాదు, గేయ కథ అవుతుంది. రైట్, ఎలక విందు ఇతివృత్తం అయితే భాషాభిరుచి, ఎలక విందు ప్రక్రియ అయితే గేయ కథ అనేది సరైన సమాధానం అవుతుంది. జాగ్రత్తగా గమనించండి. నెక్స్ట్ పంచాస్యం పర్యాయపదం సింహం. సో అవి మనం చెప్పినటువంటి రివిజన్ క్లాస్లో దీనికి సంబంధించినటువంటి అర్థాలు ఉన్నాయి, పర్యాయ పదాలు చూసే ప్రయత్నం చేయండి. నెక్స్ట్ ఇక్కడ కళారూపాల ద్వారా ప్రజలను చైతన్య పదానికి నానార్థాలు ఉపాయము, అదేవిధంగా కొన్ని అంశాలని చూసే ప్రయత్నం చేద్దాం. రైట్, ఇక్కడ చూసుకున్నట్లయితే వెరువు అనే దానికి నానార్థాలు ఉపాయము, విధము, వశము అనేటివి నానార్థాలు అవుతాయి. ఇవి కూడా మనం చెప్పిన రివిజన్ క్లాస్లో ఉంది, జాగ్రత్తగా చూసుకునే ప్రయత్నం చేయండి. అక్కడ నుండి రావడం అనేది జరిగింది. నెక్స్ట్ ఇక్కడ సంధి గురించి ఒకటి అడిగారు, ఆదేశానికి సంబంధించి ఎమ్యాదులు ఇతనకు సంధి ఏమవుతుంది? వైకల్పికం అవుతుంది. ఇది మనకు 6th క్లాస్లో ఉంటుంది, జాగ్రత్తగా చూసుకోండి. ఇక మ్యాథ్స్కి సంబంధించిన ప్రశ్నల్ని మనం ఒకసారి గమనించినట్లయితే మిత్రమా, సగటుకు సంబంధించిన ప్రశ్నలు వచ్చాయి, నెంబర్ సిరీస్లోకి వెళ్ళి వచ్చాయి, దశాంశంపై వచ్చాయి, సింప్లిఫికేషన్లు వచ్చాయి, బహుపదుల నుంచి క్వశ్చన్స్ రావడం జరిగింది. సో మ్యాథ్స్కి సంబంధించిన ప్రశ్నల్ని ఈజీగానే అడుగుతున్నారు ఎస్జిటి మిత్రులకైతే ముఖ్యంగా. నెక్స్ట్ ఇక్కడ ఇంగ్లీష్లో అయితే కొన్ని క్వశ్చన్స్ రావడం జరిగింది. ఇక్కడ స్పెల్లింగ్ మిస్టేక్ సంబంధించి ఆర్టికల్స్ సంబంధించిన ప్రశ్న వచ్చింది, పారాగ్రాఫ్స్ నుండి 2 క్వశ్చన్లు, స్పీచెస్కి సంబంధించిన క్వశ్చన్స్ వచ్చి డిగ్రీస్ ఆఫ్ కంపారిజన్ నుంచి స్టేట్మెంట్ క్వశ్చన్స్ అడిగారు, స్కిమ్మింగ్ గురించి వచ్చింది మెథడ్స్లో, రైటింగ్ స్కిల్ గురించి ఒక క్వశ్చన్ రావడం అనేది జరిగింది. విట్రో ఫెర్టిలైజేషన్ అంటే ఇది మన యొక్క గర్భానికి సంబంధించినటువంటి అండాలకు సంబంధించినటువంటి విట్రో ఫెర్టిలైజేషన్ ఉంటుంది, సైన్స్లో ఉంటుంది క్వశ్చన్. సో అక్కడ క్వశ్చన్ ఏం అడిగారు అనేది కరెక్ట్ లేదు, ఒకసారి చూసే ప్రయత్నం అయితే చేద్దాం. ఇక్కడ చూసుకున్నట్లయితే విట్రో ఫెర్టిలైజేషన్ అంటే మెచ్యూర్ అయిన వైద్య విధానం, గుడ్డు కణాలు స్త్రీ నుండి తొలగించబడతాయి. ఇది దీని యొక్క విట్రో ఫెర్టిలైజేషన్ అనేది మెచ్యూర్ అయిన వైద్య విధానం, గుడ్డు కణాలు స్త్రీ నుండి తొలగించబడతాయి అనే దాంట్లో ఉపయోగిస్తారు. మగవారితో ఫలదీకరణం చేయబడతాయి, శరీరం వెలుపల స్పామ్స్ అండ్ మరియు సాధారణ గర్భధారణ కోసం అదే లేదా మరొక మహిళ యొక్క గర్భాశయం చేర్చబడుతుంది. సో దాన్నే మనం విట్రో ఫెర్టిలైజేషన్ అని అంటాము. ఇది మీకు 8th class బయాలజీలో ఉంటుంది, జాగ్రత్తగా గమనించండి. చూసుకున్నట్లయితే ఈసీసీ ఈ యొక్క ఎర్లీ చైల్డ్కి సంబంధించిన ఎడ్యుకేషన్ ఎప్పుడు అమలైంది అనేది ఇండియాలో 1974లో లాంచ్ చేయడం అనేది జరిగింది. నెక్స్ట్ ఇక్కడ పంచాస్యం యొక్క అర్థం అడిగారు, సింహం అవుతుంది, లయాన్. అదేవిధంగా ఎలుక విందు ఆల్రెడీ మనం చెప్పుకున్నాము, గేయ కథకు సంబంధించి గేయ కథ అవుతుంది. అదేవిధంగా రంగనాథ రామాయణము ఏ ఖండం వరకు రాశారు? యుద్ధ ఖండం వరకు రాశారు. దిగంబర కవి చేర బండరాజు, అదేవిధంగా బద్దం భాస్కర్ రెడ్డి కూడా అంటాము, అది మనకు ఆల్రెడీ చెప్పుకున్నాం. సీత కష్టాలు చెప్పాను, 7th క్లాస్లో ఉంది మీకు ఆల్రెడీ. నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే ఆల్వా ఎడిసన్ 45 గంటలు నిరంతర కరెంట్ గురించి ఇది నేను ఆల్రెడీ రివిజన్ క్లాస్లో చెప్పాను, ఒకసారి మనం చూసే ప్రయత్నం చేద్దాం. రైట్, ఇక్కడ చూసుకున్నట్లయితే మిత్రం మసి పూసిన నూలు దారాన్ని తో ఫిలమెంట్ తయారు చేస్తే అది 45 గంటలు వెలగడం జరిగింది ఆ థామస్ ఆల్వా ఎడిసన్ చేసినటువంటి ప్రయోగంలో. ఇది మనకు 7th class సైన్స్లో ఉంది, నేను రివిజన్ క్లాస్లో చెప్పడం జరిగింది, చూసే ప్రయత్నం చేయండి.
రైట్, దుంప వేర్లు లక్షణాలకు సంబంధించి ఆల్రెడీ మన యొక్క గ్రూప్లో నేను పెట్టడం జరిగింది. యాజ్ it ఈజ్గా వచ్చింది, ఒకసారి చూసే ప్రయత్నం చూడండి. ఇది నేను ఆల్రెడీ రివిజన్ క్లాస్లో చెప్పాను. 7th class science, 6th 7th science important rapid revision అని చెప్పాను. సో దీంట్లోకి వెళ్ళి ప్రశ్న అనేది రావడం జరిగింది. ఇప్పటికీ ఒక 2-3 క్వశ్చన్లు రావడం జరిగింది ఈ యొక్క అంశం నుండి, గమనించండి. నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే మిత్రమా, సెరికల్చర్కి సంబంధించి కూడా ఈరోజు ప్రశ్న అనేది రావడం జరిగింది. ఈ యొక్క అంశం నుండి నేను ఆల్రెడీ ఇది పీడిఎఫ్ కూడా గ్రూప్లో పెట్టడం జరిగింది, గమనించండి. ఇక నెక్స్ట్ క్వశ్చన్ ఇక్కడ చూసుకున్నట్లయితే హైకోర్టు న్యాయమూర్తి ఎంపిక అనేది ఇది కూడా కొలీజియం ద్వారా జరుగుతుంది. హైకోర్టు న్యాయమూర్తి ఎంపిక అనేది ఆ కొలీజియం సిఫార్సు చేసి హైకోర్టు న్యాయమూర్తులను ఎంపిక చేయడం అనేది జరుగుతుంది. సో దాంట్లో ఆప్షన్ని బట్టి మీరు ఆన్సర్ చేయవచ్చు. ఆఫ్రికా ఖండానికి సంబంధించి 7th క్లాస్లో ఉంటుంది, అక్కడ నుండి ప్రశ్న అనేది వచ్చినాయని చెప్తున్నారు. అనేది యూరప్ పశ్చిమ పవనాలకు సంబంధించి ప్రశ్న వచ్చిందని అంటున్నారు. నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే సామాజిక సమస్యలను ఛేదించగల కవి గుర్రం జాషువా గారు అని అడిగారు. నెక్స్ట్ త్రిభుజ శీర్షాలు ఇచ్చి గురుత్వ కేంద్రం కనుగొనమన్నారు. మ్యాథ్స్లో అభ్యసన సిద్ధాంతాలు ఇవ్వడం జరిగింది. ఈ ఆర్సీఐ ఎవరికి సేవలు చేస్తుందంటే వికలాంగులకు, అదేవిధంగా వెనుకబడిన వర్గాల వారికి ఈ ఆర్సీఐ అనేది సేవలు చేయడం అనేది జరుగుతుంది. నెక్స్ట్ ఇక్కడ 2020 మెట్రో టన్నెల్ ఏ రాష్ట్రం అన్నారు. సో మొత్తానికైతే వెస్ట్ బెంగాలే చూపిస్తుంది గూగుల్లో సెర్చ్ చేస్తే. సో సరైన సమాధానం అయితే తెలిస్తే మీరు కామెంట్ చేయండి. నెక్స్ట్ ఇక్కడ మొట్టమొదటిసారిగా పెట్రోల్ ఏ రాష్ట్రంలో కనుగొని, పెట్రోల్ రాష్ట్రమా దేశం అనేది ఇది క్లారిటీలో. ఆరుట్ల కమలాదేవి గురించి ఆల్రెడీ చెప్పుకున్నాం. కోవిడ్-19 గురించి హెపటైటిస్ అని చెప్పుకున్నాం. ఆల్రెడీ ఎరిక్సన్ కింద సంబంధించిన ప్రశ్నలు వచ్చాయి. అదేవిధంగా పంచభుజి యాంగిల్స్కి సంబంధించిన ప్రశ్న అడిగారు, ఇది చెప్పుకున్నాం. సెరికల్చర్ అంటే పట్టు అని చెప్పుకున్నాం. ఇక్కడ G20 గురించి చెప్పుకున్నాం, బ్రెజిల్ ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ ఇక్కడ కణత్వచం లేని జీవి ఏది అని అడగడం జరిగిందట. అదేవిధంగా మొక్కల్లో ప్రత్యుత్పత్తి జరిగే ప్రదేశం ఏది అంటే పుష్పం అవుతుంది. ఇది నేను ఆల్రెడీ మీకు రివిజన్ క్లాస్లో చెప్పాను, ఇది కూడా 7th క్లాస్లోకి వెళ్ళి. నెక్స్ట్ పైథాగరస్ సిద్ధాంతాలు వచ్చాయి, వేరు రూపాంతరాలు చెప్పుకున్నాం. తరిగిపోని వనరుల గురించి ప్రశ్న అడగడం జరిగింది. నెక్స్ట్ అదేవిధంగా ప్రతాపరుద్ర యశోభూషణానికి సంబంధించిన అడగడం విద్యానాథుడు అనేది సరైన సమాధానం అవుతుంది. సో ఇవి మనకు ఈరోజు మార్నింగ్ సెషన్లో ఎస్జిటి వారికి వచ్చినటువంటి ప్రశ్నలు. సో మొత్తానికి క్వశ్చన్ పేపర్ ఈజీగా అయితే లేదు, స్టేట్మెంట్ క్వశ్చన్స్ అడిగారు. వీళ్ళకి ఈజీ ఉన్నాయి మాత్రమే క్వశ్చన్స్ చెప్పడం జరిగింది. అంటే తెలుగు ఈజీ అనిపిస్తుంది, మిగతా కొన్ని మ్యాథ్స్కి సంబంధించిన కొన్ని ఈజీ ఉన్నాయి. సో మొత్తానికి క్వశ్చన్ పేపర్ అనేది టఫ్గా కాదు, మరీ ఈజీగా కాదు, అంటే డైలీ ఎలా వస్తుందో అలా వచ్చింది. ఈసారి కొద్దిగా టఫ్గా ఇచ్చిందని చాలామంది అంటున్నారు. అంటే స్టేట్మెంట్ క్వశ్చన్లు ఎక్కువగా ఉండడం వల్ల టైం కూడా సరిపోలేదు, అది అర్థం చేసుకోవడానికి ఇబ్బంది పడ్డారు. నెక్స్ట్ ఏంటంటే ఎగ్జామినర్ అనేవారు టైం టేకింగ్ క్వశ్చన్స్ ఇస్తున్నాడు. ఆ క్వశ్చన్ ఈజీ ఉన్న ఆప్షన్లో కన్ఫ్యూజ్ చేయడం కూడా జరుగుతుంది. సో మొత్తానికైతే క్వశ్చన్ పేపర్ అయితే టఫ్గా ఉందని చెప్పుకుంటారు చాలామంది. సో టఫ్గానే ఉంది క్వశ్చన్ పేపర్, ఎందుకంటే స్టేట్మెంట్ క్వశ్చన్లు ఇచ్చినప్పుడు మనకు ఆన్సర్ పెట్టుకోవడంలో ఇబ్బంది అనేది కామన్గా అవుతుంది. మొత్తానికి మళ్ళీ మెథడ్స్ అయితే చాలా టఫ్గా ఇచ్చారని చెప్పారు, మెథడ్స్ క్వశ్చన్స్ కూడా. సో మొత్తానికి పేపర్ టఫ్ ఉంటే కట్ ఆఫ్ అనేది కూడా తగ్గుతుంది అనేది గుర్తుంచుకునే ప్రయత్నం అయితే చేయండి. అంటే మార్క్స్ అనేటివి తగ్గుతాయి, తక్కువ వస్తాయి కాబట్టి కట్ ఆఫ్ మార్క్స్ కూడా తక్కువ ఉండే అవకాశం ఉంటుంది. సో దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ని మీకు తొందరలోనే మేము అందించే ప్రయత్నం అయితే చేస్తాను. మీరు తప్పకుండా లైక్ అయితే చేయండి మన యొక్క వీడియోస్ని. Thank you, thank you so much.